జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
పాని పాని అయ్యా, పాని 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 కాన్వాయ్ అంతా ముందుకి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
సిఐ గారు, సిఐ గారు,
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి కొవ్వూరు నియోజకవర్గం తరపున ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతున్న సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
ఈ రోజు కొవ్వూరు నియోజకవర్గం ఇంత జన సందోహంతో ఘన స్వాగతం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన నాయకుడు నారా chandrababu naidu గారికి స్వాగత సుమాంజలి పలకవలసిందిగా కోరుతా ఉన్నాం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
కొవ్వూరు నియోజకవర్గం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం,
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
స్వాగతం, సుస్వాగతం.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మగౌరవ గీతికవై.
ఒకసారి నారాయణ పరిచయం. ఈరోజు ఎంపీపీ అండి, కొవ్వూరు ఎంపీపీ జాయిన్ అయ్యాడు సార్. సార్ సార్ మనకి జాయిన్ అయ్యాడండి నారాయణ, మండల ప్రెసిడెంట్. కాకర్ల సత్యనారాయణ నారాయణ.
ప్లీజ్. తెలుగుదేశం పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ప్రజాగళం పేరుతోటి అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతుండలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంకి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, నియోజకవర్గ నలుమూల నుంచి ఇచ్చేసినటువంటి ప్రజలకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నాడన్న సంగతి మనం అందరూ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. కొవ్వూరు నియోజకవర్గానికి వచ్చేసరికి గోదావరి ప్రాంతం ఏదైతే ఉందో అనుకున్నటువంటి ఈ గోదావరిలో ఉన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్లో chandrababu గారు అందరికీ కూడా ఉచిత ఇసుకిచ్చి అందరినీ కూడా ఆదుకున్న పరిస్థితి చేస్తే, ఇవాళ ఎవరైతే వైకాపా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో ఈ గోదావరి ప్రాంతంలో ఉన్న ఇసుకంతను కూడా దోసుకు తింటున్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ గామాన్ బ్రిడ్జి ఏదైతుందో వీళ్ళు ఏదైతే నియమ నిబంధనలకి లోబడి పనిచేయకుండా ఒక బ్రిడ్జికి ఐదు వందల మీటర్ల దూరంగా ఇసుక తవ్వకాలు జరపాలి. అటువంటి జరుపుకోకుండా రాత్రుళ్ళు పగలు కూడా కోట్లాది రూపాయలు దోసుకు తినడం కోసం ఇసుకను పూర్తిగా తవ్వితే అది వాళ్ళ కుంగిపోయిన పరిస్థితి ఇవాళ వచ్చిందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ విధంగా ఇసుకనంతా కూడా దోసుకు తినడంతో పాటు గోదావరి గట్టునున్నటువంటి ఇసుక మీద ఆధారపడినటువంటి అనేక మంది కార్మికులందరూ కూడా ఇవాళ చేప పట్టుకుని సారం ఉందా, ఇవాళ మా పరిస్థితి ఎలాగ ఉందని చెప్పని కూడా చెబుతా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకోకుండా టిడ్కో ఇళ్ళు ఏదైతే కొవ్వూరు సంబంధించి టిడ్కో ఇళ్ళు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వంలో chandrababu naidu గారు ఐదు వందల టిడ్కో ఇళ్ళు నిర్మాణం చేశారు. పది శాతం పూర్తి చేయటం ఆగితే దానిని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పది శాతం పూర్తి చేసి ఇవ్వకుండా రంగులేసుకుని వాళ్ళు ఎవరికి కూడా ఇళ్ళు ఇవ్వలేదు సార్. దాంతో బయట అద్దె కట్టుకోలేక బ్యాంకులకి ఇప్పటికే టిడ్కో ఇళ్ళకి వాటికి లోన్లు తెచ్చుకుని ఆ లోన్లు కట్టలేక ఇవాళ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పని కూడా మీ దృష్టికి తెలియజేస్తా ఉన్నాను సార్. అంతేకాకుండా ఇళ్ల స్థలాల్లో కూడా కోట్లాది రూపాయలు కుంభకోణం చేసి మొత్తం ఈ నియోజకవర్గం ఉన్నటువంటి ఒక పక్కనే కోట్లాది రూపాయలు తక్కువ రేటు భూమి కొని కోట్లాది రూపాయలు వాళ్ళు సంపాదించుకున్న పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక పనికి బాముల భూములు చెరువుల్లోనూ శ్మశానంలోనూ వాగుల్లోనూ వంకల్లోనూ ఇళ్ల స్థలాలు ఇస్తే అక్కడంతా కూడా ప్రజలు ఉండలేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్. గోదావరి ఒడ్డునటువంటి ఈ కొవ్వూరు పట్టణంలో కూడా ఇవాళ మున్సిపాలిటీ ఎక్కడా కూడా అభివృద్ధికి నోచుకోలేదు. తమరి హయాంలో పుష్కరాలు వచ్చినప్పుడు కొవ్వూరు పట్టణాన్ని అనేక విధాలుగా తీర్చిదిద్దిన పరిస్థితి కూడా తమరు చేశారు సార్. దాన్ని కూడా పూర్తిగా కూడా నిర్వీర్యం చేసి కొవ్వూరు మున్సిపాలిటీని పూర్తిగా కూడా నిర్వీర్యం చేశారు. గ్రామాల్లో అయితే కనుక తమరు హయాంలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు, తమరు హయాంలో వేసినటువంటి తారు రోడ్లు తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో ఎక్కడా కూడా సిమెంట్ రోడ్లు కానీ తారు రోడ్లు కానీ ఏర్పాటు చేయలేదని చెప్పని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను సార్. రెండోది ప్రధానంగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్, ఇక్కడి నుంచి ఇటు చెన్నై వెళ్ళాలన్నా ఇటు ఒరిస్సా వెళ్ళాలన్నా కూడా ఇదే మెయిన్ గేట్ ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో మనకి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం వరకు కరోనా టైం వరకు కూడా ట్రైన్స్ ఇక్కడ ఆగినాయి సార్. కరోనా వచ్చిన తర్వాత పూర్తిగా రైల్వే స్టేషన్ అంటే ఏదో ఒకటి రెండు హాల్ట్లు తప్ప మిగతా అన్ని కూడా రైల్వే స్టేషన్ సంబంధించినటువంటి ట్రైన్స్ అన్ని కూడా నిలుపుదల ఆఫ్ చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు విపరీతంగా ఇక్కడ అవినీతి చేసి ఇక్కడ ఖచ్చితంగా ఓడిపోతామని చెప్పని అక్కడికి వెళితే అక్కడ మొత్తం పట్టిసీమ కాలువను మొత్తం అమ్ముకొని రాయలసీమ సంస్కృతిని తీసుకొచ్చి మర్డర్లు చేసినటువంటి వాళ్ళ అనుసరులు మర్డర్ చేస్తే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ వేసిన పరిస్థితి ఉంది. కాబట్టి కొవ్వూరు ప్రజలకి గతంలో మీరు చేసినటువంటి పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చేసిన అభివృద్ధి అన్ని చూశాక తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు గారు ఈ రాష్ట్రం కావాలని చెప్పని ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు సార్. ఖచ్చితంగా ఇక్కడ నేను కాదు పోటీ చేసేది, మన అధినాయకుడు chandrababu naidu గారు అని చెప్పని మీరందరూ కూడా భావించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఇక్కడ మనం గెలిపించి chandrababu naidu గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పని ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకుల్ని కార్యకర్తలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.